Good morning everyone. My name is M. Surendra. I am working as senior faculty in Sri Vivekananda Vidya Vihar High School. Today I am very happy about that introducing. We are going to start IIT, NEET, JEE foundation course in our school. So from class 6 to 10th. So it is a great opportunity to all the parents and students. I hope that all the parents utilize this opportunity. What is Olympiad? Olympiads offer various advantages for students aiming for IIT and NEET. They enhance conceptual understanding, improve time management and accuracy, and foster analytical and logical thinking. So here are some of the advantages of IIT and NEET Olympiads. Enhance conceptual understanding, improve time management, development of analytical and logical thinking, rigorous training and problem solving skills, exposure to diverse problems, recognition of true talent. So this is all about it, IIT and NEET Olympiad in our school. So all the parents should utilize and grab this opportunity. So thank you, thank you.
Build a brighter future for your students with Asli Prep Foundation, the trusted partner for schools nationwide. Founded by a passionate team of experienced teachers, Asli Prep Foundation brings decades of expertise in teaching and content creation to your school. We empower schools with comprehensive support for JEE, NEET, Olympiads, and beyond through high-quality student support material, specialized teacher training programs, innovative assessments, engaging video content, a cutting-edge learning management system, LMS. We believe the foundation for competitive success starts at the school stage. With Asli Prep, your students and teachers gain the tools they need to excel. Asli Prep Foundation, nurturing excellence, empowering schools. Visit www.asliprep.com to learn more.
IIT, JEE, NEET books. ఈ సంవత్సరం మేము కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి ఫౌండేషన్ కోర్స్కి సంబంధించినటువంటి mathematics books, class 7th book.
నిజంగా ఇది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా చాలా గొప్ప అవకాశం. సో దీన్ని ప్రతి తల్లిదండ్రులు, విద్యార్థులందరూ కూడా ఈ ఐఐటి నీట్ ఫౌండేషన్ కోర్స్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఏ స్కూల్లో కూడా ఈ ఫౌండేషన్ కోర్సును అందించలేకపోతున్నారు. కానీ మన మేనేజ్మెంట్, మన శ్రీ వివేకానంద విద్యావిహార్ హై స్కూల్ మేనేజ్మెంట్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉన్నతమైనటువంటి ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ కోర్స్ని ప్రారంభించడం జరుగుతుంది. సో ఇక్కడ ఐఐటి చుక్కా రామయ్య గారు, సో ఈయనని ఐఐటి చుక్కా రామయ్య గారు అని పిలవడానికి ప్రధాన కారణం ఎంతోమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఐఐటి నీట్ కోచింగ్ ద్వారా ఈయన ఎంతోమంది విద్యార్థులకు ఉన్నతమైనటువంటి భవిష్యత్తును ప్రసాదించడం జరిగింది. సో ఇలాంటి ఒక ఉన్నతమైనటువంటి విద్యను మన పాఠశాలలో మన management correspondent sir RSR Gopal sir గారు, అలాగే డైరెక్టర్ మేడం దేవికా మేడం గారు మన స్కూల్లో ప్రారంభించబోతున్నారు. సో కాబట్టి నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేసేది ఒకటే, సో ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని ఈ కోర్స్ తీసుకొని వాళ్ళు ఈ కోర్సులో ముందుకు వెళ్ళేలాగా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫౌండేషన్ కోర్సు ముఖ్యంగా పట్టణాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఈ OLUMPIAD, NEET, IIT OLUMPIAD ఆ స్కూళ్ళలో ఉన్నాయా లేదా అని కనుక్కొని పిల్లల్ని జాయిన్ చేయడం జరుగుతుంది. ఇది మన స్కూల్లో ముఖ్యంగా ప్రారంభించడానికి ఒకటే కారణము, పల్లెటూళ్ళలో ఉన్నటువంటి పిల్లలు కూడా జాతీయ స్థాయిలో డాక్టర్ సీట్లు, అలాగే ఇంజనీరింగ్లో అత్యున్నతమైనటువంటి సీట్లు పొందడానికి ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. సో కార్పొరేట్ స్కూళ్ళల్లో మాత్రమే ఇలాంటి కోర్సెస్ అనేవి, ఒలింపియాడ్స్ అనేవి అందుబాటులో ఉంటుంది. ఈ ఒలింపియాడ్స్ ప్రధానంగా ఉపయోగపడేది నీట్లో ఉత్తమమైనటువంటి ర్యాంక్ సాధించడానికి, ఇంజనీరింగ్లో ఉత్తమమైనటువంటి ర్యాంక్ సాధించడానికి ఉపయోగపడతాయి. మామూలుగా 10th class అయిపోయిన తర్వాత లాంగ్ టర్మ్ కోర్స్ తీసుకొని ఈ నీట్లో సీట్ సాధించడానికి ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఒక్కోసారి లాంగ్ టర్మ్ సీట్ రానటువంటి పరిస్థితులు ఉంటాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫౌండేషన్ కోర్స్ లేకపోవడం కారణంగానే సీట్ పొందలేనటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో 6వ తరగతి నుంచే పిల్లలకి ఫౌండేషన్, OLUMPIAD, ఐఐటి, నీట్ కోర్సులను అందించడం జరుగుతుంది. ప్రధానంగా మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఐఐటి నీట్ ఫౌండేషన్ కోర్సెస్ అనేవి ఉండాలి అని చెప్పేసి శ్రీ వివేకానంద విద్యా విహార్ పాములపాడు high school correspondent RSR Gopal sir గారు, అలాగే డైరెక్టర్ దేవికా మేడం గారు వారి యొక్క ప్రధాన ఉద్దేశం లక్షల్లో ఖర్చు అయ్యేటువంటి ఈ ఫౌండేషన్ కోర్స్ని లో అందించడం జరుగుతుంది. సో కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని చేసుకోవాలి.